Hi friends, welcome to my channel. Atharvana Bhadrakali, Nikumbhila, Aparajita సప్తమాత్రికల్లో ఒకరైన pratyangira devi పేర్లే ఇవి. సాధారణంగా ఈ pratyangira దేవికి ఎక్కువ మంది పూజించరు. కానీ pratyangira devi ఎంత సత్యవంతురాలు అంటే ఎవరైనా దుష్టప్రయోగం చేస్తే ఈ pratyangira దేవిని ఆరాధించడం వలన ఆ దుష్టప్రయోగాన్ని తిప్పి కొడుతుంది. అసలు ఈ pratyangira devi పూర్తి కథ ఏమిటి? మార్కండేయ పురాణం ప్రకారము కృతయుగంలో హిరణ్యకశిపుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ హిరణ్యకశిపుడి కొడుకే ప్రహ్లాదుడు. అయితే ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని పూజిస్తాడు అనే ఒకే ఒక కారణంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని సర్వరకాల హింసించి ప్రహ్లాదుని చంపడానికి సిద్ధమవుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ప్రహ్లాదుని కాపాడడం కోసము ఉగ్ర నరసింహస్వామి రూపంలో ఈ భూమి మీద అవతరించి ప్రహ్లాదుని కాపాడి హిరణ్యకశిపుడి పేగులు చీల్చి అతి క్రూరంగా సంహరిస్తాడు. అయితే ఆ సంహారం తర్వాత నరసింహస్వామి హిరణ్యకశిపుడి రక్తం తాగుతారు. అలా రక్తం తాగడంతో హిరణ్యకశిపుడిలో ఉన్నటువంటి క్రూరత్వము నరసింహస్వామిలో ప్రవేశించి నరసింహస్వామి వారు అదుపు లేకుండా ఒక విధ్వంసకరమైన సత్యకంగా మారిపోతారు. దాంతో ఈ విశ్వానికే ప్రమాదము అని దేవతలంతా కూడా వెళ్ళి ఆ పరమశివుణ్ణి వేడుకుంటారు. దాంతో శివుడు కాలభైరవుడి రూపంలో నరసింహస్వామిని అదుపు చేయడం కోసము వెళ్తారు. కానీ నరసింహస్వామి కాలభైరవుడితోనే యుద్ధం చేస్తారు. దాంతో కాలభైరవుడి నుంచి శరభేశ్వరుడు బయటికి వస్తాడు. శరభేశ్వరుడు సింహం తలతో, గద్ద రెక్కలతో, పదునైన గోర్లతో చాలా క్రూరంగా ఉంటారు. అలా అవతరించిన శరభేశ్వరుడు నరసింహస్వామి వారిని గాలిలోనికి తీసుకొని వెళ్ళి అదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ దాంతో నరసింహస్వామి ఇంకా ఉగ్రంగా మారిపోతారు. దాంతో నరసింహస్వామిని గండబేరుడు బయటకు వస్తారు. రెండు తలలు కలిగిన పక్షి రూపంలో కోపంగా గండబేరుడు ఈ శరభేశ్వరుడి పైన దాడి చేస్తారు. అప్పుడు ఆ శరభేశ్వరుడిని రెక్కల నుంచి ఒక అమ్మవారి రూపము బయటకు వచ్చింది. ఆ అమ్మవారి రూపము కొన్ని వేల సింహాల తలలతో, మెరుస్తూ ఉన్న నల్లటి శరీరంతో, దగదగా వెలిగిపోతున్న కురులతో, రెక్కలు కలిగిన ఒక విచిత్రమైన ఆకారంలో ఉంటారు. ఈ అమ్మవారే pratyangira devi. అలా అవతరించిన pratyangira devi గండబేరుణ్ణి అదుపు చేసి శాంతపరుస్తుంది. ఇది జరగడానికి కొంతకాలం ముందు ఇదే కృతయుగంలో 8 మంది ఋషులు ఉండేవాళ్ళు. ఆ 8 మంది ఋషులు అష్టలక్ష్ములకు హోమం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో విపులాసురుడు అనే ఒక రాక్షసుడు వస్తాడు. ఆ రాక్షసుడు హోమం చేస్తూ ఉన్న ఈ 8 మంది మీద దాడి చేస్తాడు. అప్పుడు 8 మందిని కాపాడడానికి లక్ష్మీదేవి తన దగ్గర ఉన్న కమలంని ఒక కవచం కింద చేసి 8 మందికి కూడా అడ్డుగా పెట్టి కాపాడుతుంది. అయితే ఆ హోమం సంపూర్ణం అయిన తర్వాత లక్ష్మీదేవి నుంచి pratyangira devi అవతరించి విపులాసురుడిని సంహరిస్తుంది. రెండు సంఘటనలు కాకుండా pratyangira devi గురించి మరో కథనం కూడా ఉంది.
ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక రాక్షసుడు దేవతల్ని దారుణంగా ఓడిస్తూ ఉంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి చంపడానికి తన యొక్క సుదర్శన చక్రంతో ప్రయోగిస్తారు. కానీ విష్ణుమూర్తి సుదర్శన చక్రం కూడా ఆ రాక్షసుని సంహరించలేకపోతుంది. దాంతో విష్ణుమూర్తి పరమశివుడి సహాయంతో అప్పుడు శివుడు ఆ రాక్షసుడితో కొన్ని రోజుల పాటు ఘోరంగా యుద్ధం చేసి ఆఖరుగా తన యొక్క త్రిశూలాన్ని ఉపయోగిస్తాడు. కానీ పరమశివుడి త్రిశూలం కూడా ఆ రాక్షసుణ్ణి ఏమీ చేయలేకపోతుంది. అప్పుడు ఆ పరమశివుడి నుంచి ప్రత్యంగిరా దేవి బయటకు వచ్చి రాక్షసుని సంహరిస్తుంది. అయితే ప్రత్యంగిరా దేవికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, అంగీరస pratyangira అనే ఇద్దరు ఋషులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా దేవీ ఉపాసన చేసి అమ్మవారిని చూడాలి అన్న ఆసక్తితో కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడతారు. అలా వాళ్ళు చాలా సంవత్సరాల పాటు తపస్సు చేస్తారు. దాంతో అమ్మవారు ప్రసన్నం చెంది pratyangira devi రూపంలో ప్రత్యక్షమవుతారు. అప్పుడు pratyangira దేవిని చూసిన ఆ ఇద్దరు ఋషులు, అమ్మ నిన్ను చూస్తే ఆదిశక్తిలోని ఒక రూపము అని అర్థమవుతుంది, కానీ ఇప్పటి గురించి కూడా నీ గురించి మేము వినలేదు, నీవు ఎవరు అమ్మ, నీ పేరు ఏమిటి అని అడుగుతారు. దానికి pratyangira devi, ఆదిశక్తిలోనే ప్రత్యేకమైన రూపం నేను, నాకు ఇప్పటి వరకు పేరు అనేదే లేదు, కానీ మీ ఇద్దరి భక్తికి మెచ్చి నీకు ఒక వరం ఇస్తున్నా, ఇప్పటి నుంచి నన్ను ఇద్దరి పేర్లతో అంటే pratyangira అని పిలువబడతాను అని ఆ ఇద్దరు ఋషులకు వరాన్ని ప్రసాదిస్తుంది. రావణాసురుడు, ఘంటాకరుడు, ఇంద్రజిత్తు లాంటి ఎంతోమంది pratyangira దేవిని పూజించేవాళ్ళు. రావణాసురుడి కొడుకు మేఘనాథుడు. ఒకసారి వీరిద్దరూ కలిపి స్వర్గంలో ఉండే ఇంద్రుడి పైన దాడి చేసి యుద్ధాన్ని మొదలు పెడతారు. ఆ యుద్ధంలో మేఘనాథుడు ఇంద్రుని కూడా ఓడించి బంధించడం జరుగుతుంది. దాంతో ఇంద్రుని విడిపించడానికి స్వయంగా బ్రహ్మదేవుడే దిగివచ్చి మేఘనాథుడితో, నీవు ఇంద్రునే ఓడించావు కాబట్టి నీ పేరు ఇప్పటి నుంచి ఇంద్రజిత్ అని చెప్తారు. కానీ ఇప్పుడు నీవు ఇంద్రుని విడిచిపెడితే ఎలాంటి వరం కావాలన్నా నేను నీకు ఇస్తాను అని చెప్తాడు. దానికి ఇంద్రజిత్తు ఒప్పుకొని, నాకు అమరత్వాన్ని ఇప్పిస్తే నేను ఇంద్రుని విడిచిపెడతాను అని చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు, నీకు అమరత్వం కాదు కానీ అలాంటి వరాన్నే ఇస్తాను, నీకు ఎలాంటి యుద్ధంలో అయినా సరే అపజయం లేకుండా ఉండే ఒక వరాన్ని ఇస్తాను అని చెప్పి నికుంబలాదేవి యజ్ఞం గురించి చెప్తారు. ఈ నికుంబలాదేవి యజ్ఞంను మనస్ఫూర్తిగా చేస్తే యజ్ఞం ఆఖరిలో నీకు ఒక దివ్యమైన రథం బయటకు వస్తుంది. రథంలో ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరూ ఓడించలేరు అని చెప్పి, కానీ ఆ యజ్ఞాన్ని ఎవరైనా సరే మధ్యలో ఆపగలిగితే ఆ యజ్ఞం ఆపిన వాడి చేతిలోనే నీవు చనిపోతావు అని ఒక షరతు పెడతారు. ఇది మొత్తం విన్న తర్వాత ఇంద్రజిత్తు బ్రహ్మ పెట్టిన షరతుకు ఒప్పుకొని ఇంద్రుని విడిచిపెట్టి బ్రహ్మ దగ్గర నుంచి ప్రత్యంగిదేవి మంత్రాన్ని ఉపదేశించుకుంటాడు. ఇది జరిగిన తర్వాత ఇంద్రజిత్తు నికుంబలాదేవి యజ్ఞం చేసి ఎన్నో యుద్ధాలను గెలుస్తూ ఉంటాడు. రామరావణ యుద్ధంలో ఇంద్రజిత్తు లక్ష్మణుడిని 2 సార్లు ఓడించి ఒకసారి చావుదాకా తీసుకొని వెళ్ళి మూర్ఛపోయేలాగా చేస్తాడు. కానీ హనుమంతుడు సంజీవిని తీసుకొని వచ్చి లక్ష్మణుని తిరిగి బతికించాడు అని తెలుసుకుని ఎలాగైనా సరే లక్ష్మణుని చంపాలి అని ఉద్దేశంతో ఈ నికుంబలాదేవి యజ్ఞం చేయడం మొదలు పెడతాడు. అయితే ఈ విషయం విభీషణుడు వెళ్ళి రావణుడికి లక్ష్మణుడికి చెప్తాడు.
అప్పుడు లక్ష్మణుడు ఈ నికుంభలాదేవి యజ్ఞం జరుగుతూ ఉన్న ప్రదేశానికి వెళ్ళి ఇంద్రజిత్తు పైన దాడి చేయడం మొదలు పెడతాడు. జరుగుతూ ఉన్నది దేవి యజ్ఞం కాబట్టి అక్కడ ఇంద్రజిత్తు ఎలాంటి ఆయుధాలను కూడా పెట్టుకోడు. దాంతో యజ్ఞంలో వాడే పాత్రలను ఉపయోగించి లక్ష్మణుడి దాడి నుంచి అడ్డుకొని ఆ ప్రదేశం నుంచి తప్పించుకొని పారిపోతాడు. కానీ బ్రహ్మ చెప్పినట్టుగా నికుంభలాదేవి యజ్ఞంను లక్ష్మణుడు మధ్యలో ఆపగలిగాడు కాబట్టి ఆ మరుసటి రోజే లక్ష్మణుడి చేతిలో ఇంద్రజిత్తు చనిపోతాడు. ఇంత శక్తివంతమైన ప్రత్యంగిరా దేవికి మన భారతదేశం మొత్తంలో కూడా చాలా తక్కువనే ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలు అన్నీ కూడా మనం వేలలోనే లెక్క పెట్టవచ్చు. కారణం, ఈ దేవికి చేసే పూజలు చాలా భిన్నంగా ఉంటాయి. pratyangira దేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవడానికి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే వైశాఖ శుక్ల చతుర్దశి రోజున, దాంతోపాటుగానే ప్రతి అమావాస్య రోజున pratyangira దేవికి పూజిస్తే త్వరగా అమ్మవారు ప్రసన్నం చెందుతారు. ఈ అమ్మవారికి మందారం ఇంకా శంఖం పువ్వు అంటే చాలా ఇష్టం. ఈ అమ్మవారికి మొత్తం 64 కృత్యాలు ఉంటాయి. అలాగే ఈ అమ్మవారికి చేసే పూజలు, హోమాలు కూడా కాస్త భిన్నంగానే ఉంటాయి. సాధారణంగా ఈ అమ్మవారిని వామాచారంలోనే పూజిస్తారు. ఈ pratyangira దేవికి చేసే పూజలు భిన్నంగా ఉంటాయి. ఈ అమ్మవారికి చేసే హోమంలోని ఎండు మిరపకాయలను ఉపయోగిస్తారు. ఆన్లైన్లో pratyangira దేవి మంత్రాలు చాలానే ఉంటాయి. కానీ అవి ఏవి కూడా ఎవరు ప్రయత్నం చేయవద్దు. pratyangira కవచం అని కూడా ఉంటుంది. ఆ మంత్రం మాత్రం మీరు నేర్చుకొని చెప్పగలిగితే చెప్పడానికి ప్రయత్నం చేయండి. అది కూడా pratyangira దేవిని ముందుగానే తలుచుకొని, ఒకవేళ నేను ఇందులో ఏదైనా తప్పుగా పలికి ఉంటే నన్ను క్షమించు, నా శబ్దాన్ని కాకుండా నాలో ఉన్న భావాన్ని చూడు, నాకు నిన్ను ఆరాధించాలని ఉంది కాబట్టి నేను ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాను అని చెప్పి ముందుగా దండం పెట్టుకొని అప్పుడు మొదలు పెట్టండి. ఓకే, ఇవి pratyangira దేవి విశేషాలు. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.